Hi అండి, welcome back to my channel Tabassum vlogs. ఈరోజు నేనైతే తలకాయ కూర చేశానండి. ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభ్రం చేసుకున్న తలకాయ కూరని కుక్కర్లో వేసి ఒక గ్లాస్ వాటర్ వేసి కొంచెం ఉప్పు పసుపు వేసి 7 విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో ఉడకబెట్టాలండి. తర్వాత ఒక గిన్నెలో ఆయిల్ వేసి పెద్ద సైజు 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి బాగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వేగనీయాలి. తర్వాత ఎండు కొబ్బరి, ధనియాలు, లవంగా చెక్క వేసిన మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేగిన తర్వాత దాంట్లో ఉడకబెట్టిన తలకాయ కూర నీళ్ళతో సహా వేసేయాలండి. తర్వాత కొంచెం కారం, ఉప్పు, కొత్తిమీర వేసి బాగా షేర్వా పెట్టుకొని బాగా ఉడకబెట్టాలండి. తర్వాత ఉప్పు సాల్ట్ సరిపోయిందా లేదా అని చూసుకొని మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకొని దింపేస్తే వేడి వేడిగా తలకాయ కూర అయితే రెడీ. నా స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, మీకు రుచి అంటే చాలా అంటే చాలా నచ్చుతుంది. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియో చూసినందుకు చాలా అంటే చాలా thank you so.